అమ్మా, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానన్నా, మీరన్నా?
బాగున్నానమ్మా.
ఏంటన్నా ఈరోజు స్పెషల్ కలెక్షన్?
కలంకారీ అమ్మా.
కలంకారీసా? ఓకే. సో అసలు బయట ఎక్కడా కూడా కలంకారీస్ అసలు కలెక్షన్ చూద్దామన్నా కనపడడం లేదండి.
హ్యాండ్ మేడ్ కలంకారీ ఉండదు.
అలాంటి ఇలాంటి అంటే ఏంటంటే అసలు కనపడని కొంచెం ఇలాంటి పానిక్ టైంలో కూడా అన్న కలంకారీస్లో ఇంత స్టాక్, ఇంత బల్క్ ఆఫ్ స్టాక్ అయితే తీసుకొచ్చేసారనమాట. అది కూడా ఒకటి రెండు డిజైన్స్ కాదు, కొన్ని వందల రకాల డిజైన్స్.
అవును,
మళ్ళీ వీటిల్లో కూడా మనకు వచ్చేసరికి Nizam borders, Kanchi borders, white cottons and కలంకారీలో different different designs. Full ఈ వీడియో అంతా కూడా అండ్ కలంకారీ మీద నడుస్తుందండి. ఇదంతా కూడా ప్యూర్ ఎయిటీ పర్సెంట్ కాటన్ అయితే ఉంటుందన్నమాట.
count eighty percent count, eighty count.
Eighty count eighty eighty count cotton అయితే ఉంటుందన్నమాట.
ఈ బార్డర్ చూడండి అమ్మా ఎంత బాగుందో.
చాలా బాగుందన్న, మంచి హయాతి.
హై కస్టమర్స్, హోల్సేలర్స్, కాటన్ ప్రియులు అలాగే కలంకారీ ప్రియులకి ఒక ఒక గొప్ప అంటే ముందే ఎండాకాలం వచ్చేటప్పటికే ముందు మన ఎంబీ ఫ్యాషన్స్ లో ఇరవై వేల చీరలు తయారు చేపించాం. Twenty thousand.
wow, Super, చాలా బాగుంది. చాలా pure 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 cotton saris అనమాట, కలంకారీ సారీస్ అనమాట. చాలా బాగున్నాయి చూడండి, అసలు ఎక్స్ట్రానరీగా ఉంది, ఎక్స్ట్రానరీగా ఉంది.
పట్టుకోండి పట్టుకోండి
Super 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 super,
పట్టుకోండి భవానీ గారు. చూసారమ్మా ఎంత బాగుందో.
వెరీ నైస్ అన్న.
సో ఇంతకీ మనం ఎక్కడున్నాం అనేది మన కస్టమర్స్కి ఇంకా చెప్పాలా మేడం మీరు?
మీరు కనిపిస్తే అండ్ ఇలాంటి బ్యాక్గ్రౌండ్ కనిపిస్తే తెలియకుండా ఉంటుందా?
అవును,
మనమైతే ఉన్నాము గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ లో అండి. M B fashions, Nehru Nagar seventh line and ఆవుల సంఘం దగ్గర అన్న వాళ్ళ హౌస్ అనమాట.
ఇదిగో
ఫుల్ స్టాక్ అండ్ తక్కువ ప్రైజెస్ కి ఇవ్వటమే ఫుల్ టార్గెట్ తో అండ్ మన ముందుకైతే వచ్చేసారనమాట.
మేడం.
చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పిచ్చివాయు కౌ డిజైన్, వెరీ బ్యూటిఫుల్ అండి.
అవును,
మధ్యలో ఈ కృష్ణ ముకుంద డిజైన్ కానీ అసలు సారీ అయితే లవ్లీ అండి.
ఒక్కసారి శారీ ఓపెన్ చేస్తానమ్మా నేను.
ఓకే అన్న,
ఇదంతా ఎయిటీ కౌంట్ అండి, eighty count hand print Kalamkari.
super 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 super.
So వీటన్నిటి కోసం ఎదురు చూస్తుంటారు కలంకారీ ప్రియులకి. ఎంబీ ఫ్యాషన్స్ కనుక కాల్ చేస్తే మీకు మంచి మంచి కాటన్ చీరలు. సమ్మర్ కన్నా ముందే చలికాలంలోనే మనం కాటన్ తెచ్చేసాం హోల్సేలర్స్.
చాలా చాలా బాగున్నాయి.
ఇప్పుడు మనకి Christmas, new year, Sankranti celebrations కి అన్ని రకాల పట్టు చీరలు, వర్క్ చీరలు. ఇప్పుడు కొత్తగా గ్రీన్ మ్యాంగో పెట్టాం మనం, హెచ్ఓ సిల్క్స్ పెట్టాం, అన్ని రా మ్యాంగోస్ పెడుతున్నాం, విస్కోస్ పెడుతున్నాం. అయితే వాటన్నిటి కోసం వచ్చే వాళ్ళందరూ కూడా కలంకారీ శారీస్ ఉన్నాయా అని అడుగుతారండి.
బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
ఓకే అన్న.
అందుకని మనం కలంకారీ శారీస్ ఇప్పుడే పెడితే సమ్మర్ లో వచ్చే వాళ్ళందరూ కూడా మన దగ్గర కలంకారీ కాటన్స్ ఉంటాయి, సమ్మర్ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ తెస్తుంటారు మనం అని అందరికీ తెలుస్తుంటది.
బా ఎంత బాగుందన్న బర్డ్స్తో అండ్ మనకి పికాక్ పళ్ళుతో అండ్ సారీ రిచ్గా ఉందండి.
ఇదిగోండి, చూడండి ఎంత బాగుందో పక్షులు. ఇదిగోండి ఎంత బాగుంది, ఎంత ముద్దుగా ఉందో చూడండి.
సారీ బ్యూటిఫుల్.
ఎల్లో భవానీ మేడం ఎలా ఉన్నాయండి పక్షులు?
అవునన్నా,
సూపర్ గా ఉన్నాయి సార్ కలెక్షన్.
చాలా చాలా బాగుందండి.
Pure hand made madam. అసలు ఈ ఈ కాటన్ ఒక్కసారి కానీ వాడితే మామూలు కాటన్ జోలి కూడా వెళ్ళరు మేడం,
ఇవన్నీ కూడా మేడం.
అవును.
కరక్కాయ పాలు వేసి రెండు రోజుల ఉంచేది, రెండు రోజులండి.
చాలా బాగుంది.
అందరూ ఒక్క రోజు ఉంచితే మనం టూ డేస్ ఉంచుతాం ఇది. ఇదిగోండి.
ఓకేనా?
పళ్ళు కూడా చూడు పెద్దది,
అలాగే బ్లౌజ్ కూడా.
పీకాక్స్తో అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా వన్ మీటర్ వస్తుంది మేడం.
సో ఈ కలెక్షన్ కావాలి అనుకుంటే గుంటూరు M.B fashions ఒక్క కాల్ చేయండి
చాలా లవ్లీగా ఉంది సారీ. అసలు మాత్రమే మీకు దొరుకుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదండి. ఇంత లాట్ ఆఫ్ డిజైన్స్, ఇంత లాట్ ఆఫ్ కలెక్షన్ మీకు ఓన్లీ M.B fashions and గుంటూరులో మాత్రమే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
మేడం. ఇవన్నీ కొన్ని శాంపిల్స్ మాత్రమే చూపించగలుగుతున్నానండి నేను.
ఎస్ అన్న,
చూడండి మేడం ఎంత బాగుందో.
వీడియో కాల్ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు కస్టమర్స్.
సూపర్ ఉంది అసలు.
బ్లూకి
అవును,
మంచి రాయల్ బ్లూ కలర్ కి మనకి వచ్చరికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
క్రీమ్
మీరు గ్యారంటీ కూడా ఇచ్చేయచ్చు.
బ్లౌజ్ కూడా చూడండి డిఫరెంట్ అనమాట.
మష్రూమ్ డిజైన్, ఇది బ్లౌజ్ అనమాట.
ఇదిగోండి మేడం,
మష్రూమ్ డిజైన్ చాలా బాగుంది.
దిరిపోతుంది, బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్ అన్ని బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
కట్టుకున్నా చాలా అసలు అంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది,
ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ అండి. ఇంకా అసలు మనము
ఎయిటీ కౌంట్ అంటే మేడం ఆల్రెడీ ఆల్రెడీ కలంకారీ శారీస్ ఎవరు వాడతారో వాళ్ళకి వీటి గొప్పతనం తెలుసు మేడం, వీటి గొప్పతనం తెలుసు కలంకారీ.
రోజంతా కూడా క్యారీ చేయొచ్చు. గంజి కూడా అవసరం లేదు వీటికి.
ఐరన్ స్టార్చ్ కూడా అవసరం లేదండి. అంటే మనము
సో ఎవరైతే డిఫరెంట్ గా మేము ఉండాలి అనుకుంటారో వాళ్ళందరి కోసం కలంకారీ స్పెషల్.
ఆ లుక్కే వేరు మేడం కలంకారీ కాటన్ కడితే
అది ఇదిగోండి
డిగ్నిటీ వస్తుంది, బాగా
అది.
నీట్గా ఉంటుంది.
రాయల్టీ ఉంటుందన్నమాట.
సో కూలింగ్ మనం ఏసీ లక్షలు పెట్టుకుంటామండి, మనకి ఏసీతోనే పని లేదండి. ఈ కాటన్స్ తీసుకుంటే చల్లగా ఉంటుంది, మనకి ఆటోమేటిక్ గా కూలింగ్ వచ్చేస్తుంటది అది.
బ్లౌజ్ బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా ఇచ్చారు,
కంప్లీట్ స్వెట్ అబ్జర్వ్ అండ్ మనకి వచ్చరికి స్కిన్ ఫీల్ అండ్ రోజంతా క్యారీ చేసిన డ్యూటీస్లో చాలా బాగుంటుంది.
సో ఇవన్నీ కూడా original original Kalamkari saris, original customers ఇదంతా కూడా original Kalamkari saris, machine print కాదు.
కాదు,
ప్యూర్ హ్యాండ్ మేడ్ అనమాట.
ఇవన్నీ కూడా మనకి నదుల దగ్గర అంటే వాటర్ ఎక్కడైతే పారుతో అక్కడ వీటన్నిటిని తడిపి ఆరేయాలి.
హ్యాండ్ మేడ్. ఆ పారే నీళ్లతో చేస్తారు.
కానీ తయారు చేయడానికి చాలా కష్టపడతారు మేడం.
అది వీటిని తయారు చేయడానికి చాలా ఇబ్బంది.
అవునవునవును.
ఎక్కడ తయారు చేయాలనుకుంటే అక్కడ సమస్యలు ఉంటాయి, ఇక్కడ చేయొద్దు ఇక్కడ చేయొద్దు అంటుంటారు.
ఎక్కడ వాటర్ ఉంటే అక్కడికి వెళ్ళిపోతారు అనమాట.
చూడండి ఎంత బాగుంది మేడం, ఇది
అసలు చాలా బాగుందన్న, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఎంత బాగుంది చూడండి
వైట్ మీద కాబట్టి ఈ అంటే ఎక్స్క్లూజివ్గా ఈ క్రిస్టమస్ మంత్లో కొన్ని అంటే ఈ కా ఈ కాటన్లో కూడా మనం క్రిస్మస్ స్పెషల్ని గుర్తుపెట్టుకున్నాం అనమాట.
ఇది. అవును, ఇవన్నీ white only Christmas special madam, white. అవును, సో రెగ్యులర్ గా కూడా ఉంటాయి, ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటాయి మేడం.
సో బ్యూటిఫుల్ సారీస్ చాలా బాగున్నాయి. వెరీ నైస్ అనమాట. క్రీమ్ మీద గ్రీన్తో మంచి
ఇప్పుడే మనం ఇంత ముందుగా ఎందుకు పెడుతున్నామంటే, సో ఇంత ముందుగా అందరూ పండగలకు వస్తుంటారు, వాళ్ళకి వాళ్ళు ఎదురు చూస్తుంటారు. డిస్ప్లే చేయండి ఖచ్చితంగా. ఇవన్నీ కూడా కలంకారీ శారీస్ మన దగ్గర ఉన్నాయి, డిస్ప్లే చేయండి. ఈ రోజు మీరు డిస్ప్లే చేస్తే ఖచ్చితంగా రేపు వచ్చే సమ్మర్ కి మీకు మంచి యూజింగ్ అవుతుందండి. ఇప్పుడు ఎంత చూసాను, ఇదిగో ఇందులో కూడా ఆరు సిక్స్ కలర్స్ వస్తాయండి ప్రతి డిజైన్ కి.
డిజైన్స్ ఇంకా చాలా చాలా డిజైన్స్ ఉన్నాయండి. అబ్బో, ఇదేదో కలర్ భలే డిఫరెంట్గా ఉంది, లైట్.
కొన్ని అయితే నేను ఇదిగోండి, కొన్ని అయితే colours set wise work sample గా చూపిద్దాం అమ్మా. ఇదిగోండి బ్లౌజ్
మెంతి కలర్కి యాషు, అలానే మనకి మస్టర్డ్, అలానే మనకి లైట్ అంటే ఆనియన్ పింక్ వచ్చింది.
పింక్
అంటే కలర్ కొంచెం డిఫరెంట్ అనమాట.
చూడండి అమ్మా, ఎంత క్వాలిటీ ఎంత దూది లాగుందో చూడండి, సూపర్ గా ఉంటది శారీ. ఇదిగోండి ఇదిగోండి
హ్మ్.
శారీ లుకింగ్ అయితే చాలా బాగుంటాయి.
హ్మ్.
ఫుల్ అంటే ఫుల్ అండి, కూలింగ్ ఉన్నట్టే. మనం ఏసీతో పని లేదు మనకి, ఏసీతో పని లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇదిగోండి, ఇది ఒకటి
హ్మ్. ఓకేనా? ఇది కొద్దిగా డిఫరెంట్‌గా ఉంది చూడండి డిజైన్‌గా.
పోచంపల్లి.
పోచంపల్లి డైమండ్ డిజైన్ లాగా చాలా బాగుంది.
అవును, ఈ శారీ అయితే అదిరిపోద్దమ్మా. Two side border వస్తుంది.
cream and బచ్చల పండు షేడు.
అబ్బా బా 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 అదిరిపోద్దమ్మా.
హ్మ్.
దీని పల్లో కానీ మ్యాచింగ్ వచ్చేప్పటికి సిక్స్ కలర్స్ వస్తాయండి ప్రతి దాంట్లో.
అండ్ అబ్బా! పళ్ళు సూపర్. మనం ఏ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నామో ప్రతి డిజైన్ లో మనకి సిక్స్ కలర్ చార్ట్ అనేది పక్కా ఉంటుందన్నమాట.
కొన్ని శాంపిల్స్ ఇదిగోండి, రెడ్, ఇదిగోండి, ఇంకా colours ఉన్నాయి ఇట్లా.
బ్రిక్ కలర్ అండ్ మనకి బచ్చల పండు shade, yellow colour, tomato red colour, ఇలా మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు ప్రతి డిజైన్ లో.
ఇప్పుడు మీకు ఇందులో కొన్ని కలర్స్, ఇందులో కొంచెం డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి బ్లాక్,
ఉమ్, ఉమ్. చూడండి మనకి బ్లాక్ షేడ్ వచ్చింది,
ఇదిగోండి ఇది ఒకటి.
గ్రీన్ షేడ్ వచ్చింది.
ఇట్లా
ఇలా మనకి అన్నిట్లో కూడా డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
పెద్ద దాంట్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయండి. కలర్స్ కంపల్సరీ వస్తాయి మీకు.
ఉమ్, ఉమ్.
వైట్ ఒక్కసారి చూడండి, ఒక్కొక్కటే వస్తాను.
నా షూర్ అన్న.
ఇదిగోండి,
వైట్.
ఇదిగోండి.
ఓకే. వర్లిన్.
సో బార్డర్స్ అన్ని చాలా స్టైలిష్ గా ఉంటాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి.
ఉమ్, ఉమ్,
బోటిక్ వాళ్ళు కూడా వీటిని బాగా మీరు మీరు పెడితే చాలా బాగుంటాయి. బోటిక్ వాళ్ళకి కూడా మంచి యూజ్ అవుతాయి.
ఉమ్.
బోటిక్ వాళ్ళకి కూడా మీకు మంచి యూజ్ అవుతాయి. బోటిక్ వాళ్ళు కూడా పెడితే మంచి మార్జిన్స్ వస్తాయి.
అవును.
అలాగే కస్టమర్స్ మీ దగ్గరికి వస్తారండి, మీరు వెతుక్కుంటా వస్తారు మీ దగ్గరికి.
కొంచెం అపార్ట్మెంట్స్లో వాళ్ళు కూడా ఇలాంటివి తీసుకెళ్తే బాగా జరుగుతుంది ఇలాంటి టైంలో బేరం అనేది.
అది ఇది కూడా నేనంటే ఈ కలర్, ఈ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి.
సో నెక్స్ట్ డిజైన్. పళ్ళు చూడండి ఎంత బాగుందో. సో రియలీ నైస్.
సో ఈ కలర్స్
గుంటూరు అండి. అండ్ మనకి ఒకసారి M B fashions నుంచి మనం వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అలానే హెచ్ఓ క్రేపులు కానీ అండ్ రా పట్టు అంటే మ్యాంగో పట్టు శారీస్ కానీ ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
చాలా బాగున్నాయి. ఇదిగో అలాగే ఇంకొక ఐటమ్ చూపిద్దాం, ఇంకొకటి
ఓకేనా? కలంకారీలో ఇంకా మీరు చూడాలంటే చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
నిజాం బార్డర్.
అండ్ ఒక ఐదు వేల పీసెస్ వరకు ఉన్నాయి. హ్యాండ్ మేడ్ కాబట్టి ఐదు వేలు అని లిమిట్ లేదండి, కౌంట్లెస్ అనమాట, వస్తూనే ఉంటాయి.
ఇదిగోండి,
కానీ ఇంకా కలంకారీలో ఏమేమి ఉన్నాయి అనేది మనం నెక్స్ట్ ఐటమ్కి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు మనం నిజాం బార్డర్ చూపిద్దాం. ఇప్పుడు
అండ్ ఇది కలంకారీలో మనకి వచ్చరికి నిజాం బార్డర్ అంటారు.
అవును, ఎంత బాగుంటుందో.
ఓకేనా?
టూ సైడ్ బార్డర్ వచ్చిందమ్మా నిజాం బార్డర్.
టూ సైడ్ బార్డర్, అది కూడా వేరే వేరే కలర్ వచ్చింది చూడండి, చాలా స్పెషల్గా ఉంది.
అది చాలా ఉన్నాయండి.
వీటిలో కూడా వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, వెరీ బ్యూటిఫుల్.
సో మీకు ఒక డిజైన్ లో ఐదు పీసులు కావాలా, పది పీసులు కావాలా, ఒక కలర్ లో కూడా దొరుకుతాయి. సో ఇంత గొప్పతనం, ఇంత కళలు చూసారు, ఎంత బాగున్నాయి చూసారండి.
సూపర్ అన్న.
పళ్ళు చూడండి, బార్డర్ చూడండి, అదిరిపోతుందండి ఇది.
ఉమ్, అవునవును.
ఇవ్వండి.
బా చీర చాలా డిఫరెంట్గా ఉంది. ఉమ్,
సో ఇలాంటి శారీస్ ఇష్టపడని వాళ్ళు ఉండరు.
ఉమ్, అవును.
కలంకారీ అంటేనే ప్రతి ఒక్కళ్ళు ఇష్టపడేవి.
ఉమ్,
ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏదో ఒక కలంకారీ అంటే హస్తకళలని అట్లా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలా ఇదొకటి. ఇది చూసారా మేడం ఎంత బాగుందో.
ఆ, సూపర్ అన్న. కృష్ణ లైట్ కృష్ణ బ్లూ, ఇక్కడ సీ బ్లూ ఉంది, ఇక్కడ ఎమరాల్డ్ గ్రీన్ ఉంది.
రేట్లు చాలా తక్కువ ఉంటాయి, మీకు మంచి లాభాలు వస్తాయి. ఇదిగోండి, చాలా బాగుంటాయి.
రెండిటికి కలర్ వేరియేషన్ ఉంది. చాలా డిఫరెంట్గా ఉంది.
చూసారా
చాలా ఆ, చాలా బాగుందన్న, చాలా డిఫరెంట్గా ఉంది అసలు, వెరీ నైస్ అనమాట.
ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ మేడం. ఒక్కసారి
సో బ్యూటిఫుల్ మనకి కట్ బార్డర్ స్టైల్లో చాలా బాగా, అంటే ఎక్కువ వా-
ఇదిగోండి చూడండి మేడం,
గుర్రం మీద స్వారీ మేడం, గుర్రం మీద స్వారీ.
వాళ్ళ వర్క్ అనేది. ఉమ్.
ఒక రాజు
సూపర్ సూపర్.
ఇదిగోండి మేడం పళ్ళు
ఒక రాజు గుర్రం మీద స్వారీ తీసుకెళ్తున్నారు.
పళ్ళు.
ఎంత డిజైన్ చేశారంటే
అసలు కట్టుకుంటే అదిరిపోయిద్దండి. ఇదిగోండి
ఉమ్.
లుకింగ్, ఇదిగోండి
సూపర్ అన్నా, very nice. Peacock full figure భలే కనిపిస్తుంది.
ఇదిగోండి లుకింగ్ కావాలంటే మనం డిఫరెంట్ గా ఉండాలి, అందరికన్నా మనం అందరికన్నా మించి ఉండాలి, అందరికన్నా వ్యాపార రంగంలో కూడా ఎక్కువగా మనం సేల్ చేయాలి, మనం మన ఏరియాలో నంబర్ వన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా అన్నిటితో పాటు మనకంటూ ఒక బ్రాండ్ ఉండాలంటే నేనైతే ఎంబీ ఫ్యాషన్స్ కలంకారీ శారీస్ పెట్టాను కాబట్టి నాకంటూ ఒక బ్రాండ్ ఉంది.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అనుకుంటే కలంకారీ శారీస్ అని వచ్చేస్తాయి.
ఉమ్.
అట్లా మీరు కూడా బ్రాండ్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా కొన్ని శారీస్ మీరు
ఉమ్. ఎక్కడ కొంచెం కలవని కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటే.
ఒక పది పెట్టండి, మీరు ఖచ్చితంగా మీకు మంచి ఫ్లోటింగ్ అలవాటు పడింది.
ఉమ్. చందనం కలరు, చందనం కలర్ బాగుంది ఇది కూడా.
ఇదిగోండి మనకైతే నెల్లూరు జిల్లాలో అవనండి, హైదరాబాద్ లో అవనండి, ఇంకా వైజాగ్ లో అవనివ్వండి, విజయవాడలో అవనండి, వీటన్నిటికీ ఒక ప్రత్యేకమైన కస్టమర్స్ ఉంటారండి.
ఉమ్.
వీటన్నిటికీ మన ఆంధ్రాలో, తెలంగాణలో కూడా చెప్పాను కానీ అన్ని వరంగల్ కానివ్వండి, అన్ని ప్రాంతాల్లో, చెన్నైలో కానివ్వండి, వీటన్నిటికీ ఎక్కడైనా సరే కలంకారీ కంటూ ఒక గొప్పతనం ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
కలంకారీ శారీస్ కంటూ ఒక గొప్పతనం. ఇదిగోండి వీటి గొప్పతనం మనం ఒక్క మాటలో చెప్తే పోయేది తగ్గేది కూడా కాదండి, అంత గొప్పతనం ఉంటుంది వీటన్నిటికి కూడా.
చాలా బాగున్నాయి అన్న చీరలు అయితే మాత్రం. ఉమ్, ఉమ్.
ఇదిగోండి
సో బ్యూటిఫుల్. అండ్ మనకి వచ్చరికి మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి లావెండర్.
ఒకటి కాదండి, దాదాపు యాభై డిజైన్స్ ఉంటాయి. నేను ఎన్ని ఓపెన్ చేసినా ఇంకా డిజైన్స్ వస్తానే ఉంటాయి. ఒకటికొకటి కలర్ కాంబినేషన్, బార్డర్ వేరుగా ఉంటుంది, శారీలో ఈ పింక్ బాగుంటుంది.
ఉమ్.
ఏదని చెప్పగలం, ఎంతని వర్ణించగలం చెప్పండి.
అవునన్నా అవును.
అది చీర మాదండి, అందము మహిళలది.
ఏ చీర ఉమ్, ఉమ్. ఆ, మహిళలది.
అందమైన చీరలు మనం పెడితే ఖచ్చితంగా మనల్ని మైమరిపించిపోవాలండి. మీరు శారీస్ కనుక మీ షాపుల్లో పెడితే నా దగ్గరే కాదు, ఎక్కడ కొంటారని కాదు, రేట్ కంపేర్ చేయండి, ఎక్కడ బాగున్నాయి, ఎక్కడ మంచి చీరలు అమ్ముతున్నారని.
ఉమ్, ఉమ్.
అప్పుడు మీరు అమ్మండి, మీకు లాభం వస్తుంది, కస్టమర్స్ కూడా రెగ్యులర్గా వస్తారు.
సూపర్.
దీని పల్లో చూడు, దీని బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో,
ఓకేనా. సో బ్లౌజ్ అనమాట.
బ్లౌజులు కూడా అదిరిపోతున్నాయి.
అసలు సూపర్ ఉన్నాయి అసలు.
ఇంకా కస్టమర్స్ ఎందుకు రారు చెప్పండి. ఆపోజిట్ బ్లౌజులు, దీని బ్లౌజ్ ఇదిగోండి,
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, వెరీ నైస్.
ఇదిగోండి ఇందాక దీని బ్లౌజులు కొన్ని చూపించలేదమ్మా, ఒకసారి చూపిద్దాం అందుకని.
ఆ, ఆ. సో బ్లౌజెస్ అసలు సారీ ఎంత బాగుందో అండ్ బ్లౌజ్ అంతకన్నా స్పెషల్గా అయితే డిజైన్ చేశారనమాట.
ఇదిగోండి బ్లౌజ్.
రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి.
ఇవన్నీ ఇవన్నీ నిజాం బార్డర్స్ నేను చూపించినవన్నీ కూడా.
అండ్ నిజాం బార్డర్స్, కంచి బార్డర్, కంచి బార్డర్స్.
ఇప్పుడు కంచి బార్డర్ చూపిద్దాం కొన్ని. ఇదిగోండి కంచి బార్డర్స్,
ఓకేనా.
ఇది కంచి బార్డర్ చూడండి ఎంత బాగుందో కంచి బార్డర్.
ఉమ్, ఉమ్. చాలా కలర్ఫుల్గా గ్రేస్ఫుల్గా ఉంది అసలు సారీ అయితే మాత్రం.
ఇదిగోండి బ్లౌజ్
ఓకే.
క్లాత్ అంతా షైన్ ఉంటుంది, మెరుస్తూ
ఎట్లా ఇది
ఆ, మెరుస్తూ ఉంటుంది.
ఉంటుంది,
మేడం.
అసలు ఫంక్షన్స్ కూడా చాలా బాగా అఫీషియల్గా ఉంటుందండి కట్టుకెళ్తే కూడా.
బాగుంటుంది స్పెషల్గా.
గుంటూరులో హోల్సేల్ గా కలంకారీలు అమ్మేది ఏకైక ఎంబీ ఫ్యాషన్స్ అండి. అలాగే ఆంధ్రాలో కూడా అందరికంటే తక్కువ రేట్లకు ఇచ్చేది కూడా ఓన్లీ ఎంబీ ఫ్యాషన్స్ మాత్రమేనండి.
ఉమ్, ఉమ్,
తయారు మాది, లాభాలు మీ అండి, రిస్క్ మాది. అంటే మేము కష్టపడతాం, మీరు హ్యాపీగా ఐటమ్ తెప్పించుకొని సేల్ చేసుకోండి చాలు.
ఉమ్, ఉమ్,
ఐటమ్ ఆర్డర్ ఇవ్వండి అదే రోజు. ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఏ రోజు కొనుగోలు చేస్తారో అదే రోజు మనం మీకు కొరియర్ చేస్తాం.
ఓకేనా?
పట్టుకోండి మేడం, చాలా బాగుంది చూడండి.
సింగిల్ పికాక్ అసలు ఎంత బాగుంది
పళ్ళు ఒకసారి క్లారిటీ ఇవ్వండి అన్న.
మీరు ఈ కలర్ లో కావాలనుకుంటే పది అయినా ఉంటాయండి. అంటే ఈ డిజైన్ లో ఐదు ఆరు రంగులు వస్తాయి అట్లా. లేదు ఇదే కలర్ లో కావాలి ఐదు ఆరు. షోరూముల వాళ్ళకి కూడా మనం ఎంబీ ఫ్యాషన్ చాలా మందికి సప్లై చేస్తామండి. షాప్ పేర్లు చెప్పం కానీ షోరూముల వాళ్ళకి మనమే సప్లై చేస్తాం. ఇదిగో బ్లాక్, బ్లాక్ బ్యూటీ అంటారు.
సూపర్.
బ్లాక్ ప్రియులందరూ కూడా అదిరిపోయే కలెక్షన్స్ అండి. ఖచ్చితంగా దీంట్లో బ్లాక్ కాంపిటీషన్ వస్తుందండి. బ్లాక్ ప్రియుల కోసం ఒక మంచి కలెక్షన్, ఒక మంచి కలెక్షన్ అండి.
ఓకే.
చూడండి శారీని ఏ విధంగా మీకు ఇదిగోండి
So Guntur నెహ్రూ Nagar M B fashions అండి. అండ్ ఈ రోజు అంతా కూడా స్పెషల్ కలంకారీ శారీస్ అయితే మనం పోతొస్తున్నాము.
చూడండి. పల్లకిలో పల్లకిలో రాణి చూడండి.
పల్లకిలో పెళ్లి కూతురు.
ఇదిగోండి.
సూపర్.
సో కలెక్షన్ ఖర్చు పోవద్దు. ఎవరు వీడియో చూసినా గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు మంచి కస్టమర్స్ మీ దగ్గరకు వస్తారు. ఎప్పుడైతే మనకి మంచి కస్టమర్స్ ఈ ఐటమ్ ఇష్టపడే వాళ్ళు వస్తే మనకి మంచి లాభం వస్తుంది, మంచి ఎక్కువ బిజినెస్ చేయొచ్చు. లాభంతో పాటు మనకు ఆనందం కూడా వస్తుంది. ఇంత కష్టపడుతున్నాం మనం, మనం ఏదో సాధించాలని ప్రయత్నం చేస్తానండి.
ఇది ఇది బ్లౌజు.
నేను మీరు, ఇది బ్లౌజ్, నేను కానీ మీరు కానీ ఎవరైనా మనం ఒక ఏరియాలో బిజినెస్ పెడితే మనం నంబర్ వన్ ప్లేస్ లో ఉండాలనుకుంటాం. అలాంటి నెంబర్ వన్ అవ్వాలనుకుంటే ఇలాంటి ఐటమ్ పెట్టాలి. నేను పెట్టే మీరు కూడా పెట్టండి.
సో ఇలాంటి కలెక్షన్ డిఫరెంట్ గా ఉండే కలెక్షన్ మెయింటైన్ చేస్తే మాత్రం కంప ఓకేనా?
కొన్ని శాంపిల్స్ మాత్రమే, ఎక్కువ పెట్టొద్దు. కొన్ని శాంపిల్స్ మాత్రమే పెట్టండి, ఎక్కువగా పెట్టకపోయినా.
సో అలాంటి కలెక్షన్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము.
ఇదిగోండి ఇది
అండ్ మీరు కూడా కొనుక్కోవడానికి రెడీగా ఉంటే మీ ఏరియాలో మీరే కింగ్ అవుతారనమాట. అండ్ మర్చిపోవద్దు.
లేదు మేడం, అసలు ఏది ఓపెన్ చేయ ఎన్ని ఓపెన్ చేసినా ఒకదానికి మించి
కింగ్ వాళ్ళే అవుతారు మేడం.
ఇది చూడండి, ఇది ఎల్లో కానీ అది కిందది కూడా ఎల్లో కానీ రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఎల్లోస్ అనమాట.
నాకే మనసు పట్ల. అవును, ఎన్ని ఓపెన్ చేసినా ఇంకా చేయి చూపించాలి కస్టమర్లకి. ఏదో చేయాలి మనం, మనం ఏదో చేయాలి కస్టమర్లకి.
మంచి గడప పసుపు కలర్ అయితే ఉంది.
చూడండి, ఏదో ఇవ్వాలి, ఒక ఆశ నాకు. కస్టమర్లకు మంచి ఇవ్వాలి. ప్రతి మహిళ ఇంటి దగ్గర బిజినెస్ చేయాలి. ఒక పది చీరలు తీసుకోండి అమ్మా, ఖచ్చితంగా పదివేల ఆదాయం అయితే మీకు వస్తుంది. నేను రేట్ కూడా లాక్ చేశాను. మీ అందరికీ లాభాలు రావాలనేది గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ ఒక ఆశయం, ఒక లక్ష్యం, మంచితనం అండి. మంచి బిజినెస్ చేయాలనుకుంటే ఇదిగోండి మేడం, చూడండి అమ్మ ఎంత బాగుందో,
మీకు ఎన్ని కావాలో అన్ని బై చేసుకోవచ్చండి. ఛాన్స్ మాత్రం మీ ఇష్టం అనమాట. ఇది మనకి వచ్చరికి బ్లౌజు సూపర్ అన్న, అసలు సూపర్ అసలు.
చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి
ఇంకా ఒక డిజైన్ బాగుంది, ఒక డిజైన్ బాగాలేదు అంటే తక్కువ ఉంది అని లేదు. ఏ డిజైన్కి ఆ డిజైన్ వెరీ స్పెషల్ designs అనమాట.
ఇదిగోమ్మా. సో శారీలో నాకు చీర బాగుంది, నేను బాలా, కానీ ఈ చీర మీ దగ్గరికి వస్తే మీరు కట్టుకుంటే అదిరిపోతారు. ఇలాంటి మీరు అమ్మితే మీకు మంచి లాభాలు వస్తాయండి. అది మంచి లాభాలు కావాలి, నేను మీ దగ్గరికి వస్తాను అని చీరలు చెప్తున్నాయండి. మీరు కనుక చీరలు కొంటే మీకు మంచి లాభాన్ని ఇస్తానని మా దగ్గర ఉన్న చీరలు మీ దగ్గరికి వస్తే లాభం మీ దగ్గరకు వచ్చేసినట్టే Automatic గా.
Very very nice collection.
ఇగో ప్రింట్
సో వీటిలో ఒకటి కాదండి, కొన్ని వందల రకాల డిజైన్స్ అండ్ వస్తూనే ఉంటాయి.
చాలా అంటే చాలా ఉన్నాయి, ఒక్కటి కాదు అదిరిపోతాయి.
ఎందుకంటే మనమే రెడీ చేస్తున్నాం మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి.
ఇంకొక కలెక్షన్ ఇది చూడండి ఎంత బాగుందమ్మా. ఇదిగో అమ్మా ఇది
అన్న.
సో ఓన్లీ శాంపిల్ మాత్రమే చూపించాను. గోడౌన్లో ఇంకా చాలా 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 వెరైటీస్ ఉంటాయి అమ్మా. ఇదిగోండి.
సూపర్.
ఒకటి రెండు కాదు, ఎన్ని కలెక్షన్ చూపించినా ఇంకా ఇంకా చూపించాలనుకుంటది. ఎందుకంటే మన ఆంధ్ర కళలు, మన ఆంధ్రాలో ఉన్న గొప్పతనాన్ని చీరల మీద చూపించినాయి ఇవన్నీ కూడా మనం. ఇదిగోండి.
సూపర్.
ప్రతిదీ గొప్పగానే ఉంటుంది చీర. ఇటువంటి గొప్ప గొప్ప చీరలు మీ షాపుల్లో పెట్టండి. అది.
So very nice combination, peacock light blue with మనకి మెరూన్ అండ్ స్నఫ్ షేడ్ అనమాట.
మేడం, భవానీ మేడం, ఒక్కసారి అన్ని ఏమేమి ఉన్నాయి చెప్పండి.
మేడం చూడండి, అంతా కౌస్.
జంగిల్ టీమ్ ఉన్నాయా మొత్తం?
జంగిల్ టీమే సార్ మొత్తం. జంగిల్ టీమ్ అంతా ఈ శారీలో నిజంగా వీవర్ తయారు చేయడం నిజంగా అమేజింగ్ అండి.
బాబా బాబా, ముద్దు ముద్దుగా ఉన్నాయండి. బోటిక్ చేసే వాళ్ళకు కూడా మళ్ళీ నేను గట్టి గట్టిగా చెప్తున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నా.
సూపర్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది.
బోటిక్ లో కనుక ఈ శారీస్ పెడితే ఖచ్చితంగా మీకు మీరు కొన్ని శారీస్ పెట్టండి చాలు. బోటిక్ చేసేవాళ్ళు మేడం, బ్లౌజ్ కూడా చూడండి మేడం ఎంత బాగుందో.
సూపర్ అన్న.
హ్యాండ్స్ కి బార్డర్ కానీ చాలా చాలా లుకింగ్ గా ఉన్నాయి శారీస్. ఇదిగోండి.
రిచ్ గా ఉంటుంది.
ఓకే.
సో ఇలాంటి శారీస్ బోటిక్ లో మనం షోరూమ్స్ షోరూమ్స్ కూడా సప్లై ఇస్తాము ఇవన్నీ కూడా. అలా- అలాంటిది మన దగ్గర షోరూమ్స్ వాళ్ళు తీసుకుంటున్నారంటే మనం మంచి ఐటమ్స్ ఇస్తేనే కదా వాళ్ళు తీసుకునేది.
అవునన్నా, అవును. సో క్లాసీ ఐటమ్, రిచ్
పాల మేగడ అంటారండి. మేగడలోంచి వెన్న నెయ్యి తీస్తారు. అట్లా వెన్న నెయ్యి, అట్లా చివరిగా వచ్చేది ఈ నెయ్యి అండి. అంత లాభాన్ని, అంత గొప్పదనమాట ఈ చీర, ఈ చీరలు. అది. ఇదిగోండి.
బ్యూటిఫుల్, చాలా చాలా బాగున్నాయి అన్న. అండ్ డిజైన్స్ అయితే ఎక్స్క్లూజివ్ గా అయితే ఉన్నాయి చాలా కలెక్షన్.
సో ఇంకొక రిక్వెస్ట్, మనము మన షాప్ గుంటూరులో ఉంటుంది, మీ అందరికి అందుబాటులో ఉంటుంది. మన టైమింగ్ అంటే మనం మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఉదయం ఆరింటికి వచ్చినా, ఆరు గంటలకు ఉదయం వచ్చినా షాప్ తీసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటాం.
కలెక్షన్ కాబట్టి.
థర్టీ డేస్ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ముప్పై రోజులు మీకు అందుబాటులో ఉంటాం షాప్. అలాగే మన షాపు శోభా మేడం గారి ఇంటి దగ్గర ఉంటుంది. మనము పైన హౌస్, కింద షాపు.
ఎస్ అన్న.
ఎందుకంటే శోభా మేడాన్ని ప్రేమించే వాళ్ళు, ఈ ఛానల్ చూసే వాళ్ళందరూ మమ్మల్ని కూడా ఆదరించండి, అభిమానించండి. మీ అందరికి మంచి లాభాలు, మమ్మల్ని ప్రేమించండి. మీ అందరు ఆదరణ మేడం నేను ప్రతి వీడియోలో చెప్తా.
సో కంప్లీట్ గా జెన్యున్ అండి, కంప్లీట్.
మొదటి వీడియో వీడియో రానప్పటి నుంచి మేడం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తానే ఉన్నారు. శోభా మేడం, భవానీ మేడం, శోభా మేడం గొప్పతనం ఏంటి?
సార్.
ఇదిగోండి.
సార్, వీడియోలో కనిపించినప్పుడు చెప్తానండి.
ఓకే ఓకే ఇది మన ఆంధ్ర కలెక్షన్. ఇవన్నీ ఆంధ్ర కలెక్షన్స్, తెలంగాణ, తమిళనాడు, అందరికి అన్ని భాషలు ఆల్రెడీ మనం చెప్పి చెప్పి ఉన్నాము. అన్ని భాషలకి एक बात में बोल देते, हिंदी में बोल देते, सब लोग आपको कलंकारी साड़ी चाहिए तो आप आंध्रा में एमबी फैशन में एक बार कॉल करो.
తప్పకుండా అన్న.
इतना अच्छा साड़ी बोटिक में रखा तो सब लोग को भाई तो बहुत फायदा मिलेगा. वीडियो पूरा देखो मैडम, पूरे- बहुत अच्छा अच्छा साड़ी मिलेगा. मिनिमम पंद्रह बीस साड़ी तो आप रखे से बहुत फायदा मिलेगा.
సో కలెక్షన్ కూడా నాన్ స్టాప్ గా వస్తూనే ఉంటుందండి.
అలా, మేడం, అది.
ఇంతే ఉంది, అంతే ఉంది అని ఏం లేదన్నమాట.
ये गुंटूर में रहता दुकान. हमारा नंबर है six three zero three six zero six nine six nine eight one Eight one eight six zero double nine eight double. ये गुंटूर में रहता है। एक बार आप वीडियो कॉल करके सिलेक्शन कर सकते, एक रिंग करो, नहीं तो मैच करते।
ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు. ఉమ్,
हर हर इंडिया में कुरियर करते हम लोग पूरा।
ఉమ్, ఉమ్,
आप जिस दिन कर देते आपको अर्जेंट, आपको ईद का बारह महीने में आप लोग सभी, मैं भी और भी सभी बारह महीने वेट करते।
ఉమ్, ఉమ్.
ये दिसंबर में क्रिसमस और न्यू ईयर आ गया, सभी पोंगल भी आ गया।
మనకి తెలీదు ఆ లాంగ్వేజ్ కాబట్టి మీరే అర్థం చేసుకోండి.
सभी लैंग्वेज को हिंदी, सभी इंडिया में सभी माना हमारा लैंग्वेज है, हिंदी में बोल रहा हूँ।
ఉమ్,
सब लोग ये आइटम लेने की आप हिंदी में बोल रहा हूँ, हम तेलुगु वाला है, गुंटूर में रहते, जरूर ऐसा अच्छा आइटम रखो।
ఉమ్.
कस्टमर आपका पास डिस्प्ले लगा तो तुम्हारा दुकान को घूम दबा के दौड़ के दौड़ के तुम्हारे को आता, दौड़ के दौड़ के तुम्हारे को कमाने को बहुत फायदा होता। इच्छा इतना अच्छा आइटम रखिए सेठ, आगे में और और अच्छे आइटम रहते। हमारा शोभा मैडम को वीडियो फॉलो करो, मैडम शोभा मैडम वीडियो फॉलो करो, अच्छा अच्छा आइटम दिएगा, आप जरूर फॉलो करो।
Super super super.
अब कलमकारी आइटम देख लिया, नेक्स्ट आगे नेक्स्ट आइटम में मिलेगा
Um. Super super super.
पूरा।
Full item అయితే మామూలుగా లేదండి అన్న.
तो thank you madam.
Thank you so much అన్న. ఇంత కలెక్షన్ నాన్ స్టాపబుల్ అండి.
అవును
అండ్ కౌంట్లెస్ సారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ కలెక్షనే కాదు, ఈ ఐదు వేల చీరలే కాదు. అండ్ కస్టమర్స్ ఎంతమంది వస్తారో రండి, ఎంత మంది వచ్చినా కూడా ఇవి మనమే డై చేసి మనమే కలంకారీ అంటే వాళ్ళ వీవర్స్ మనం తయారు చేస్తుంటాం కాబట్టి. అండ్ కలంకారీ కాటన్ కావచ్చు, అండ్ కలంకారీలో మనకి వచ్చేసరికి కంచి బార్డర్స్ కావచ్చు, కలంకారీలో మనకి వచ్చేసరికి నిజాం బార్డర్స్ కావచ్చు, వైట్ స్పెషల్స్ కావచ్చు, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇవి మనము చేయిస్తూనే ఉంటామండి three hundred and sixty five days కాబట్టి ఎంతమంది కస్టమర్లు వచ్చినా ఈ స్టాక్ అయిపోయింది అన్న మాట అయితే లేదనమాట.
అవును
Non stop non stop stock అయితే ఉంటుంది. So Guntur M B fashions and Nehru Nagar seventh line ఆవుల సంఘం దగ్గర అన్న వాళ్ళ హౌస్. అన్న చెప్తున్నారు కదా, అన్న వాళ్ళ ఇంటి దగ్గర మా ఇల్లు అని.
అవును మేడం డైరెక్ట్ అవును
నిజంగానేనండి, అన్న వాళ్ళ ఇల్లు మా ఇల్లు దగ్గర దగ్గరే అనమాట. So beautiful beautiful Kalamkari saris. అసలు ఎంత చెప్పినా తక్కువే, ఇంకా ఎన్ని చూపించినా తక్కువే. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి రియల్లీ రియల్లీ నైస్ అండి.
అవును
అలానే అన్న దగ్గర హెచ్ఓ క్రేపులు ప్రత్యేకంగా దొరుకుతాయి. ఫుల్ ట్రెండ్ ఉంది ఆన్లైన్ అండ్ ఇన్స్టాస్ లో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి కూడా అండ్ మనకి వచ్చేసరికి కూడా గ్రీన్ గ్రీన్ మ్యాంగో సారీస్ కూడా మనకి వచ్చేసరికి ఫుల్.
మేడం.